ఇంకా వంద సంవత్సరాలైనా కూడా మూవీ రేంజ్ ఏ మాత్రం తగ్గదు. గబ్బర్ సింగ్ అంటే గబ్బర్ సింగే.
అన్నయ్య ఫ్యాన్స్ కూడా తగ్గదు.
మా బ్రో ఒకటి చెప్తాను.
One land one sky one Pawan Kalyan అంతే.
సిక్స్టీ సిక్స్టీ వన్ అంటే
జగన్ గాడు పోతంటే.
సిక్స్టీ సిక్స్టీ వన్ అంటే
సో కటౌట్ దగ్గర చూస్తున్నారు కదా, సో పాలాభిషేకం చేస్తున్నారు. ప- ఇక్కడ చూస్తుంటే పాలాభిషేకం చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. సో డయాడ్ ఫ్యాన్స్ పాలాభిషేకం చేస్తున్నారు. సో ఇది IMAX థియేటర్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో వాళ్ళ అభిమానాన్ని పాలాభిషేకం రూపంలో తెలియజేస్తే వీళ్ళేమో కేకులు కట్ చేసి మరి చూపించారని చెప్పవచ్చు అనమాట. సో ఇంకా కేకులు పంచి పంచి పెడుతూనే ఉన్నారు, చాలా మంది వస్తూనే ఉన్నారు అని చెప్పుకోవచ్చు.
లోగోతా
సో కేక్ కట్ చేస్తున్నారు కదా, దేనికోసం కట్ చేస్తున్నారు ఇక్కడ?
అన్నయ్య బర్త్డే,
ఓకే
అన్న బయట కేక్ కట్ చేయకపోతే ఎట్లా అన్న? కేక్ కట్ చేయాలన్న.
అన్నయ్య బర్త్డే ఈరోజు నా బర్త్డే కూడా.
ఓకే ఓకే మీ దేవుడి
వేరే
ఓకే మా ఎస్, నా పేరు కూడా పవన్ కళ్యాణే, జూనియర్ పవన్ కళ్యాణ్.
బర్త్డే అప్పుడే మీ బర్త్డే అంటారా? కల్ట్ ఫ్యాన్ అంటారా?
ఎస్, Harihara Veeramallu OG Ustaad Singh నేను కూడా అన్నయ్యతో పాటు.
Die hard fans
సో ఇక్కడ చూస్తున్నారు కదా,
బాబులకే బాబు.
ఇక్కడ కేక్ కట్ చేసి అందరిని పిలుస్తున్నారు కూడా.
జనసేన జై జనసేన! బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
పర్లేదు రండి,
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నేను మాట్లాడతాను.
విషయం చెప్తున్నారు మీరు.
అన్నా.